Hi, welcome to R V's Food and Travel. ఈరోజు నేను కొండబిట్రగుంటకు వచ్చాను. ఇక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయం నెల్లూరు నుంచి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో కావలికెళ్ళే హైవేలో ఉంది. అండ్ హైవేలో వెళ్తున్నప్పుడు మనకి పక్కన ఆర్చ్ కనిపిస్తుంది. అండ్ ఆర్చ్ నుంచి లోపలికి ఫైవ్ కిలోమీటర్స్ దూరం వెళ్తే అక్కడ ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ చాలా పురాతనమైనది అండ్ చాలా ఫేమస్ కూడా. కనిపిస్తుంది కదా, అదే టెంపుల్. ఇక్కడికి మేము మెట్ల పూజ చేస్తామని మొక్కుకున్నాము. సో అది తీర్చుకోవడానికి వచ్చాము. కనిపిస్తున్నాయి కదా, ఇవే మెట్లు. ఇప్పుడు ఈ మెట్లకి పూజ చేసుకొని పైకి వెళ్తాము. ఈ టెంపుల్కి చేరుకోవాలంటే కావలి నుంచి బస్సెస్ ఉంటాయి. అండ్ ట్రైన్లో వచ్చే వాళ్ళైతే Venkateswarapalem రైల్వే స్టేషన్లో దిగాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ప్యాసింజర్ ట్రైన్స్ మాత్రమే ఆగుతాయి. మేము ఉదయాన్నే ఎయిట్ ఓ క్లాక్కి మెట్ల పూజ స్టార్ట్ చేసాము. ఇక్కడ మెట్లు కూడా ఎక్కువ ఏం లేవు, ఒక హండ్రెడ్ లోపలే ఉంటాయి. సో సో వన్ అవర్ లోపే మాకు మెట్ల పూజ ఫినిష్ అయిపోయింది. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి మెట్ల మార్గమే కాకుండా వెహికల్స్ వెళ్ళే దారి కూడా ఉంది. సో మెట్ల మీద నడిచి వెళ్ళలేని వాళ్ళు వెహికల్లో కూడా పైన ఆలయానికి వెళ్ళిపోవచ్చు. కనిపిస్తుంది కదా, ఇదే ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ గోపురం. ఈ ఆలయాన్ని ఎనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం చోళరాజులు నిర్మించారని చెప్తారు. కనిపిస్తుంది కదా, ఇదే ఈ ఆలయ స్థల పురాణం. ఈ ఆలయాన్ని బిలకూట క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొండపై వెలిసి ఉంటారు. వెంకటేశ్వర స్వామి ఆలయం పక్కనే లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదురుకుండా ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. ఇదే ప్రాంగణంలో వేణుగోపాల స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి. నారద మహర్షి kondabitragunta బిల్లంలో తపస్సు చేసి విముక్తి పొందిన ప్రాంతంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని ప్రతీతి. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో స్వామివారికి ఏడు రోజుల పాటు తిరునాళ్ళు చాలా వైభవంగా చేస్తారు. పాల్గొన పౌర్ణమి రోజు స్వామివారికి కళ్యాణం, రథోత్సవం చాలా వైభవంగా నిర్వహిస్తారు. ఈ తిరునాళ్ళని, కళ్యాణాన్ని చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి వేల మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మీరు కూడా ఒకసారి ఈ టెంపుల్ని తప్పకుండా విజిట్ చేయండి. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.